pawan kalyan జనసేన అధినేత, ఏపీ డిప్యూటీ సీఎం, కీలకమైన స్థానంలో ఆయన ఉన్నారు. అధికారంలో ఉన్న ఆయన ఏమైనా చేయగలరని అంతా అనుకుంటూ ఉంటారు. అయితే ప్రస్తుతం పవన్ అలాంటి వారు కాదు అన్నది తెలిసిందే. ఆయన ఎక్కడా ఎవరి మీద ఒత్తిడి పెట్టరు, రూల్స్ ప్రకారం నడుచుకుంటారు. అయితే పవన్కు తనకున్న అభిరుచులను కొన్ని సందర్భాల్లో బయట పెడుతూ ఉంటారు. వాటి విషయంలో కూడా అందరిలాగానే తనకు అనుమతి ఇస్తే ఓకే అనుకుంటారు, లేకపోతే కూడా ఏమనుకోరు. ఇప్పుడు అదే జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీకి పవన్ చేసిన రిక్వెస్ట్ బోర్డు నుంచి నో అన్న మాట వచ్చింది. అయినా పవన్ నొచ్చుకోలేదు, క్యారీ ఆన్ అని సానుకూలంగా రియాక్ట్ కావటమే that is Pawan అని వినిపిస్తుంది. పవన్ కళ్యాణ్లో ఆధ్యాత్మిక కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఆయన భక్తిభావంతో ఉంటారు, దేవుడి గురించి ఎక్కువగా ప్రస్తావిస్తూ ఉంటారు. ఇక ఆ దేవదేవుడు కలియుగ వైకుంఠనాథుడైన తిరుమల వెంకన్న అంటే పవన్కు ఎంత భక్తి అనేది వేరేగా చెప్పాల్సిన పని లేదు. ఆ భక్తితోనే పవన్ ఒక అభ్యర్థన టీటీడీ ముందుంచారు. తిరుమల కొండ మీద ఒక గెస్ట్ హౌస్ నిర్మించాలని పవన్ అనుకున్నారట. తన సొంత ఖర్చుతో నిర్మించే ఆ గెస్ట్ హౌస్కు అనుమతించాలని ఆయన టీటీడీ అభ్యర్థించారంట. అయితే దానికి టీటీడీ నో చెప్పేసింది. అయితే ఇది కేవలం పవన్ విషయంలోనే కాదు, టీటీడీ తన రూల్స్ని అలా ఫ్రేమ్ చేసుకుందంటున్నారు. ఇక టీటీడీ గతంలో కొంతమందికి ఈ విధంగా గెస్ట్ హౌస్ నిర్మించుకోవడానికి అనుమతించింది. ఇదంతా దశాబ్దాల క్రితం. ఇప్పుడు ఆ డెసిషన్స్ కూడా పక్కన పెట్టేసింది. దానికి కారణం తిరుమలలో భక్తుల సంఖ్య నానాటికి పెరిగిపోతుంది. ఒకప్పుడు రాజుకి 25-30 వేల మంది దాకా వస్తే ఇప్పుడు దాదాపుగా 70,000 మంది దాకా వస్తున్నారు. ఇక ముఖ్యమైన పండుగ వేళ 1,00,000 మార్క్ దాటుతుంది. ఇక టీటీడీ ఎన్ని కాటేజీలు, అతిథి భవనాలు నిర్మించినా అందులో రూముల సంఖ్య చూస్తే గట్టిగా 7-8 వేలకు మించలేవు. ఇక కొండ మీద చూస్తే భూమి చాలా తక్కువగా ఉందంటున్నారు. దాంతో భవిష్యత్ అవసరాల కోసం తామే కొత్తగా ఏమైనా నిర్మాణాలు చేయాలనుకుంటే గనక వాడుకోవటానికి భూములను పదిలపరుచుకుంటుంది. అందుకే పవన్ సహా ఎవరు కోరినా సొంతంగా నిర్మాణాలకు టీటీడీ నో చెప్తుంది అంటున్నారు. అయితే టీటీడీ ఒక విధానం అనుసరిస్తుంది. దాతలు ఎవరైనా విరాళాలు టీటీడీకి ఇస్తే తామే ఆ నిధులతో అతిథి భవనాలు నిర్మించి వాటికి తమ ఆధ్వర్యం నడుపుతుంది. అదే సమయంలో దాతకు ఒక ఏడాదిలో కొన్ని రోజులు ఆ అతిథి భవనాలు రూములు వాడుకోవడానికి మాత్రం అనుమతిస్తుందని అంటున్నారు. ఈ విధంగా ఎవరైనా చేయొచ్చు తప్పించి సొంతంగా గెస్ట్ హౌస్ నిర్మించుకోవడానికి అనుమతులు లేవని చెప్తున్నారు. అంతేకాదు, గతంలో నిర్మించి పాడైన పురాతనమైన వ్యక్తిగత గెస్ట్ హౌస్లు ఎవరివన్నా ఉన్ని పడగొట్టి అందులో కొత్తగా టీటీడీ నిర్మాణం చేస్తుంది. అంతేకాదు, వాటికి దేవదేవుని పేరుని పెడుతూ సరికొత్త నిబంధనలు అమలు చేస్తుంది. మొత్తానికి టీటీడీ తన కోరికకు నో చెప్పిన పవన్ అయితే దాన్ని పాజిటివ్గా తీసుకుంటున్నారు. మొత్తానికి పవన్ కీలక పదవిలో ఉండి కూడా టీటీడీ డెసిషన్స్ని గౌరవించడం అంటే వర్తమానంలో ఒక ఆదర్శవంతమైన రాజకీయ నాయకుడిగా మారబోతున్నారని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.